హలో అండి, welcome to our channel. నేను మిసిరి. ప్రస్తుతం రెండు కథలు మాత్రమే నేను రన్ చేయగలనండి. అలాగే కొందరు సుస్వర గురించి, సీతు గురించి అడుగుతున్నారు. నేను ఇదివరకే ఒకసారి చెప్పానండి, ఆ కథల కంటెంట్ నా దగ్గర మిస్ అయిపోయింది. కానీ నేను అవి వదిలేయలేను, ఖచ్చితంగా స్టార్ట్ చేస్తాను. నేను అదే ప్రాసెస్లో ఉన్నాను, దానికి కొంచెం టైం పడుతుంది. ప్లీజ్ కొంచెం ఓపిక పట్టండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. Priyasakhi one zero seven, తేలికైన ధరణి మనస్సు. వస్తున్నాను ma'am, take care of her. Call cut చేసి కారు స్పీడు పెంచాడు. చాలా అంటే చాలా వేగంగా ఇంటికి చేరుకుని పరుగున లోపలికి వెళ్ళాడు. గగన్ గదిలోకి వెళ్ళేసరికి ధరణి చేతిని పట్టుకుని అలాగే కూర్చుని కనిపించింది మాలవిక. స్పృహ లేకుండా పడి ఉన్న ధరణికి తల పక్కకి వాల్చేసి బెడ్ మీద దీనంగా పడుకుని కనిపించింది ధరణి. మామ్ ఏమైంది? ఒక్క ఉదుటున ధరణిని చేరాడు గగన్. మొన్నటిలాగే బ్లడ్ వచ్చింది గగన్, స్పృహ తప్పింది. డాక్టర్ రేవతి సమయానికి ఇక్కడే ఉంది. ఆవిడ ఇంజెక్షన్ చేసి ధరణి నార్మల్ అయ్యాక వెళ్ళిపోయింది అంది మాలవిక. వెంటనే ధరణి నుదురు మెడ చెక్ చేసి నిద్రలో ఉన్న ఆమెనే చూస్తున్నాడు గగన్. మామ్ డ్రైవర్ని రెడీగా ఉండమని చెప్పు అనగానే, సరే గగన్, గ్రానీకి ఏం చెప్పనో ఇంకా తెలియదు ధరణి గురించి అంది మాలవిక. హాల్లో లేకుండా చూడు మామ్, నేను తీసుకువెళ్ళిపోతానన్నాడు గగన్. నేను కూడా వస్తాను గగన్ అంది మాలవిక వెళ్తూ వెళ్తూ వెనక్కి చూస్తూ. లేదు మామ్ అక్కర్లేదు, నేను హ్యాండిల్ చేస్తాను అన్నాడు గగన్. గగన్ నువ్వెళ్ళు, నేను కారు తీసుకుని వస్తాను, అదే ఫైనల్ అని చెప్పినట్టుగా వెళ్ళిపోయింది మాలవిక. తలుపులు మూసి ధరణిని మేల్కొల్పడానికి ప్రయత్నం చేశాడు. ఆమె అసలు లేవలేదు. అప్పుడు అదిరాయి అతని గుండెలు. గబగబా ఆమె డ్రెస్ చేంజ్ చేసి ఆమె ముఖాన్ని తుడిచాడు. ఆమెని గాఢంగా హత్తుకున్నాడు. అతని గుండె ఎంత వేగంగా కొట్టుకుంటుందో ఆమెకేం తెలుసు. ఆమె డ్రెస్సులు బ్యాగులో కుక్కేసి ధరణిని భుజాన వేసుకుని కిందకి వచ్చేశాడు. అతను బయటికి వెళ్ళేసరికి కారు రెడీగా ఉంది. మాలవికని తీసుకురమ్మని అతను అక్కడి నుంచి బయలుదేరాడు. అతని ఒడిలో ఏమాత్రం చలనం లేనట్టు ఉంది ధరణి. రాజేష్కి కాల్ కనెక్ట్ చేసి హాస్పిటల్కి రమ్మన్నాడు. అప్పుడే వెళ్ళిన గగన్ అప్పుడే రమ్మనడంతో అతనికి కూడా కంగారుగా అనిపించింది. వస్తున్నట్టు చెప్పాడు రాజేష్ కూడా. రేవతి దగ్గరికి తీసుకువెళ్ళాలి అని లేదు గగన్కి. ఆవిడ ఆల్రెడీ ట్రీట్మెంట్ చేసినా కూడా రిజల్ట్ లేదు. రత్నకుమార్ దగ్గరికి తీసుకెళ్ళాలి అనుకున్నాడు. అక్కడికే రాజేష్ని రమ్మన్నాడు. అరగంటకి అక్కడికే చేరుకున్నాడు. ఎమర్జెన్సీ అని చెప్పడంతో ధరణిని స్ట్రక్చర్ మీద ఎమర్జెన్సీ వార్డ్కి లోపలికి తరలించారు.
గగన్ని లోపలికి రానివ్వలేదు. అప్పటికే వచ్చిన రాజేష్ గగన్కి ధైర్యం చెప్పసాగాడు. రత్నకుమార్ అటువైపుకు రావడంతో ప్రాబ్లం వివరించాడు గగన్. ఒక చిరునవ్వు నవ్వి లోపలికి వెళ్ళిపోయాడు రత్నకుమార్. గగన్కి తెలియదు తన భార్యని సేఫ్గా తనకి అప్పగిస్తాడు అనే రత్నకుమార్ వల్ల అనే వ్యక్తి వల్ల ధరణికి ప్రమాదం పొంచి ఉందని. గగన్కి కాళ్ళు చేతులు ఆడట్లేదు. అటూ ఇటూ తిరుగుతూనే ఉన్నాడు. గదిలో నుంచి నర్స్ బయటికి వచ్చింది. ఏదో కావాలి అన్నట్టు హడావుడిగా వెళ్ళిపోసాగింది. అరే ఏం కాదు, కంగారు పడుకో అని రాజేష్ చెబుతుంటే ఆ డాక్టర్ రేవతి ఏదో ఇంజెక్షన్ ఇచ్చింది. ఆ విషయం ఈయనకి చెప్పడం మర్చిపోయాను. ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాడేమో, చెప్పకపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుందేమో అని అన్నాడు రాజేష్తో ఆలోచనగా. అవును గగన్, అలా కూడా జరుగుతుంది. ఆ మెడిసిన్ ఈ మెడిసిన్ పడకపోతే ఇబ్బంది అవుతుంది అన్నాడు రాజేష్ కూడా. నర్స్ ఇంకా రాలేదు. తనే గది దగ్గరికి వెళ్ళి తలుపు తోసుకుని లోపలికి అడుగుపెట్టాడు గగన్. అక్కడ కనబడిన దృశ్యం చూసి గగన్ ముఖం ఎర్రబడింది. అతని పిడికిలి బిగుసుకుంది. కవిత భర్త గురించి కన్నీళ్లు పెట్టుకుంటూ పక్కనే కూర్చుని ఓదార్చసాగింది శ్రేష్ఠ. సృజన్ నుదురు రుద్దుకుంటూ ఆలోచించసాగాడు. తనేమైనా తప్పు చేస్తున్నాడా? లేదు లేదు, ఏమీ చేయలేదు. ఇప్పటికీ ధరణికి అన్యాయం జరుగుతూనే ఉంది. ఇప్పటికీ కూడా నోరు విప్పని తండ్రిని చూస్తుంటే కోపం వస్తుంది అతనికి. ఒకప్పుడు తన తండ్రి తనకి రోల్ మోడల్. కానీ ఇప్పుడు కొన్ని కొన్ని నిజాలు మనసులో ఉన్న గౌరవం అనే పొరని కప్పేస్తాయి. తల్లి ముభావంగా ఉంది అతనితో. మమ్మీ, తల్లి పక్కన కూర్చున్నాడు సృజన్. ఆవిడ మాట్లాడలేదు. మమ్మీ ఒకసారి నన్ను చూడు అని సృజన్ పిలుస్తుంటే, ఆయన ఏం చేశారని ఇలా ప్రవర్తిస్తున్నావు సృజన్? పొరపాటు వాళ్ళెవరో చేస్తే ఈయనకెందుకు నిందలు? నీ తండ్రి సృజన్, ఆయన పాదం కందిపోకుండా పెంచారు నిన్ను. కానీ నువ్వు, ఆవిడ ఏడుపుతో నోటికి చేతిని అడ్డుపెట్టుకుని చెప్పింది. సృజన్ ఇంకేం మాట్లాడలేకపోయాడు. ఆయనకి ఇదివరకు ఒకసారి ఫిట్స్ వచ్చాయి. ఇప్పుడు ఏమైందో తెలియట్లేదు. సృజన్కి కూడా అదోలా ఉంది. తన తండ్రిని అనవసరంగా నిందిస్తున్నట్టు అనిపిస్తుంది. కానీ ఆయనైతే ఆయన తప్పైతే ఉంది కదా. కానీ తన మాటలతో ఇలా అనడం తప్పేమో సృజన్ ఆలోచిస్తూ ఉండగానే డాక్టర్ బయటికి వచ్చాడు. ముగ్గురు కంగారుగా ఆయన వైపు వెళ్ళారు. హార్ట్ స్ట్రోక్ వచ్చిందండి, ఇప్పుడు బాగానే ఉన్నారు. ఇంకో ట్వంటీ ఫోర్ అవర్స్ మా అబ్జర్వేషన్లో ఉంచితే బెటర్ అని అన్నాడు. డాక్టర్, ఆయన సేఫే కదా? వణుకుతున్న స్వరంతో అడిగాడు సృజన్. అతని భుజం మీద చెయ్యి వేసి బాగానే ఉన్నారు, కంగారు పడుకో అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోయాడు.
తల్లి వైపు చూశాడు సృజన్. ఆవిడ కళ్ళు తుడుచుకుంటూ ఆయన చూడ్డానికి లోపలికి వెళ్ళింది. సృజన్ భుజం మీద చెయ్యి వేసింది శ్రేష్ఠ. ఏమైంది సృజన్, ఉన్నట్టుండి అలా బిహేవ్ చేశావెందుకు? అతని చేతిని తీసుకుని మెల్లిగా అడిగింది శ్రేష్ఠ. మా పెదనాన్న మీద కోపంతో అరిచేశాను అన్నాడు సృజన్. సరే అంకుల్కి ఏం కాదు, కంగారు పడకు. నువ్వే ఇలా ఉన్నావంటే ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన ఆవిడ చనిపోతే, ఆవిడ ప్రాణాలు కోల్పోవడంతో తన ప్రమేయం ఉందని తెలిస్తే ఇన్ని సంవత్సరాలుగా అంకుల్ బాధను అనుభవిస్తూనే ఉన్నారు. ఎవరితో చెప్పుకోలేక అలాగే భరిస్తున్నారు. నీతో చెప్పారంటే నువ్వు ధరణికి అండగా నిలబడతావని. ఇక ఆయన్ని తప్పు పట్టడం మానే సృజన్. ఆయన్ని ఏదో అనడం వల్ల ఒరిగే లాభం లేదు కదా. మొత్తం సెటిల్ చేయడానికి ప్రయత్నం చేయి. ధరణి సేఫ్గా ఉండేలా చూడు. అతని చేతి మీద నొక్కి వదిలేసింది శ్రేష్ఠ. మెల్లిగా తల పంకించాడు సృజన్. బావా బావా అటు చూడు, ఆ అమ్మాయి గగన్కి మరదలు అంటూ షాపింగ్ మాల్లో ఉన్న వీక్షని చూపిస్తూ అన్నాడు అక్షయ్. తల తిప్పి చూశాడు రోహన్. వీక్ష ఫోన్ మాట్లాడుకుంటూ చేతిలో కవర్ పట్టుకుని వెళ్ళిపోతోంది. ఇద్దరూ పరుగున ఎస్కలేటర్ ఎక్కి ఆమెని వెంబడించారు. వీక్ష ఆగకుండా వెళ్ళిపోతోంది. హలో హలో వెనక నుంచి అక్షయ్ రోహన్ అరిచారు. అయినా వీక్ష పలకలేదు. పరిగెత్తుకుంటూ ఆమెకు ఎదురుగా వెళ్ళి నిలబడ్డారు ఇద్దరు. సడన్గా ఎదురు వచ్చిన ఆ వ్యక్తులను చూసి తర్వాత చేస్తాను అని చెప్పేసి కాల్ కట్ చేసింది. వాట్ ఇద్దరి వైపు చూస్తూ కోపంగా అరిచింది వీక్ష. నువ్వు గగన్ మరదలు కదా వెంటనే అన్నాడు అక్షయ్. వీక్ష నసలు ముడివేసి చూసింది. Who are you అని అడిగింది ఆమె. మేము ఎవరో నీకు తెలియదులే, నువ్వు గగన్ని పెళ్లి చేసుకోలేదేంటి అని అడిగారు. Mind your tongue, first respect ఇచ్చి మాట్లాడు, లేకపోతే చెంప పగులుతుంది వేలు చూపిస్తూ కోపంగా అంది వీక్ష. అక్షయ్ రోహన్ దెబ్బకి షాక్ అయిపోయారు ఆమె మాటల విధానానికి. ఏయ్ మమ్మల్నే అంత మాట అంటావా? కోపాన్ని ఆపుకోలేకపోయాడు రోహన్. నా దారికి అడ్డు వచ్చి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఏమైనా అంటాను, తప్పుకోండి. పొగరుగా గాగుల్స్ తగిలించుకుంటూ పక్క నుంచి వెళ్ళిపోయింది వీక్ష. ఛ, దీనికి బాగా పొగరున్నట్టుంది చేతి మీద మరో చేత్తో కొట్టుకుంటూ అన్నాడు అక్షయ్. అందరూ ధరణిలా ఉంటారా బావా అన్నాడు అక్షయ్ పెదవి విరుస్తూ. ధరణి పేరు చెప్తుంటే అక్షయ్ ముఖం వెలిగిపోయింది. నిజమే, ఆ శ్రేష్ఠ ఈ అమ్మాయికి చూడు ఎంత పొగరో అన్నాడు రోహన్ పళ్ళు నూరుకుంటూ. శ్రేష్ఠ చేసిన అవమానం గుర్తొస్తూనే ఉంది రోహన్కి. వీళ్ళని ఎవరిని వదిలిపెట్టను రోహన్ కోపంగా అంటుంటే పీకావ్లే ఇన్నర్ వాయిస్ వేసుకున్నాడు అక్షయ్.
గబుక్కున తలుపు తెరుచుకోవడంతో రత్నకుమార్ ఒక్కింత భయంగా చూశాడు. ఎదురుగా గగన్ కనిపించగానే గుటకలు మింగుతూ వెనకడుగు వేశాడు అప్రయత్నంగా. గగన్ ఒక్క ప్రశ్న కూడా వేయలేదు. ఆవేశంగా ముందుకు దూకాడు. రత్నకుమార్ మెడ పట్టుకుని అక్కడే ఉన్న టేబుల్ మీదకి ఆనించి గట్టిగా నొక్కడంతో కెవ్వుమని అరిచాడు రత్నకుమార్. లోపల ఏమైందో అని లోపలికి పరిగెత్తాడు రాజేష్. ధరణి కొంచెం కదిలినట్టు అనిపించింది. మరోవైపుకు తల తిప్పి చూశాడు. గగన్ రత్నకుమార్ని చంపేసే స్థితిలో ఉన్నాడు. రేయ్ గగన్, ఏం చేస్తున్నావు అని గగన్ అంత ఆవేశపడ్డం ఈ మధ్యకాలంలో ఎప్పుడూ చూడలేదు రాజేష్. వెంటనే సిరంజి తీసుకుని సిజర్ తీసుకుని రత్నకుమార్ చేతిని టేబుల్ మీద పెట్టి గట్టిగా పొడిచాడు. అది ఏమాత్రం ఊహించని రాజేష్ అదిరిపడ్డాడు. నొప్పితో గట్టిగా అరిచాడు రత్నకుమార్. నన్ను వదిలేయ్, నన్ను వదిలేయ్, సెక్యూరిటీ సెక్యూరిటీ అని రత్నకుమార్ అరుస్తుంటే రత్నకుమార్ నోట్లో నుంచి మాట రాకుండా దవడ నొక్కేస్తూ చేతి మీద కచ్చెరతో గుచ్చుతుంటే చావు భయంతో వణికిపోయాడు అరవై ఏళ్ల రత్నకుమార్. గగన్ని తప్పించడానికి చూస్తున్నాడు రాజేష్. ఆ గొడవకి ధరణికి మెలకువ వచ్చింది. తల పట్టుకుని లేవడానికి ప్రయత్నం చేస్తుంటే రేయ్ ధరణి లేచింది అని రాజేష్ చెబుతుంటే వెంటనే కట్టన్ లాగి రాజేష్కి కళ్ళతోనే సైగ చేసి రత్నకుమార్ గొంతు పట్టుకుని గోడకి ఆనించాడు. కత్తెర తీసుకుని రత్నకుమార్ ముఖం మీద పొడవబోతుండగా కళ్ళు పెద్దవి చేసి అరవబోతుంటే అతని నోటి మీద గట్టిగా చేతిని పెట్టి గోడకి నొక్కిపెట్టాడు. కత్తెర కొన రత్నకుమార్ కంటి దగ్గర ఆగింది. అన్నయ్య రాజేష్ వైపు చూస్తూ అయోమయంగా ధరణి మాట్లాడుతుంటే, ధరణి గగన్ బయట ఉన్నాడురా రామ్మా. ధరణి చేతిని పట్టుకుని మెల్లిగా బయటకు తీసుకెళ్ళిపోయాడు రాజేష్. అది అర్థమైన గగన్ రత్నకుమార్ నోటి మీద చెయ్యి తీసి, రేయ్ నీ వయసెంత, నువ్వు చేస్తున్న పనులేంట్రా? డాక్టర్ అంటే అందరూ గాడ్ అని నమ్ముతారు బెద్దావా, ఊరకుక్కలా బిహేవ్ చేస్తావా? నిన్ను కసితీరా చంపి పడేయాలనిపిస్తుంది అని కోపం ఆపుకోలేక రత్నకుమార్ భుజం దగ్గర కత్తెరతో గుచ్చి పడేశాడు గగన్. గట్టిగా అరిచిన ఆ అరుపులు ఆ గదిలోనే తిరుగుతున్నాయి. నీచుడా, బుద్ధుండాలిరా. గగన్కి ఆవేశం చల్లారలేదు. ఇప్పుడు నేను చంపేస్తా నిన్ను అంటూ గగన్ కత్తెర పైకెత్తగానే గగన్ కాళ్ళ మీద పడిపోయాడు. నన్నేం చేయొద్దు, నన్నేం చేయొద్దు, నేను ఆ అమ్మాయిని ముట్టుకొని కూడా ముట్టుకోలేదు అని బాధతో అరుస్తూ ఏడుస్తూ చెప్పాడు. చంపుతా బాస్టర్డ్, ఛీ! నీలాంటి నీతిమాలిన కుక్కల్ని చూస్తుంటే అందరినీ అనుమానించాల్సి వస్తుంది. కాళ్లతో విసిరికొట్టాడు గగన్. నొప్పితో బాధగా అరుస్తూ వెలువెల్లాడిపోతున్నాడు రత్నకుమార్. గగన్ చిటికలు వేశాడు.
క్షణాల్లో నీ హాస్పిటల్ మూతపడుతుంది. కసితీరా కొట్టి కొట్టి పడేసి చేతికంటుకున్న బ్లడ్ టిష్యూతో తుడుచుకుని ఆ టిష్యూ పేపర్ రత్నకుమార్ ముఖం మీద కొట్టి, వైద్య వృత్తిని అడ్డు పెట్టుకుని నువ్వేం తప్పుడు పనులు చేస్తున్నావో, నువ్వు చేసే తప్పుడు పనులకు ఈరోజు విముక్తి కలుగుతుంది. నువ్విక డాక్టర్గా పనికి రాకుండా చేస్తాను అని పిడికిలి బిగించి గట్టిగా రత్నకుమార్ ముఖం మీద కొట్టిపడేసి ఫోన్ బయటికి తీస్తూ ఎవరికో కాల్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు. అప్పటి వరకు యంగ్స్టర్గా ఫీల్ అయ్యే రత్నకుమార్ గగన్ కొట్టిన దెబ్బలకి లేవలేకపోయాడు. ధరణి బయట వెయిటింగ్ చైర్లో కూర్చుని కనిపించింది. రాజేష్ పక్కన నిలబడి గగన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. వస్తున్న గగన్ని చూసి ధరణి లేచి నిలబడింది. అసలు తను ఇక్కడికి ఎలా వచ్చిందో కూడా గుర్తు రావడం లేదు ధరణికి. ధరణి ఏదో మాట్లాడబోతుంటే ఆమె భుజం చుట్టూ చేతిని వేసి నడవగలవా అని అడిగాడు గగన్. ధరణి తల ఊపింది. రాజేష్ నోరు తెరుచుకుని గగన్ని చూశాడు. అప్పటి వరకు ప్రళయ రుద్రుడిలా ఉన్న అతను ప్రశాంతంగా మారిపోవడం చూసి నిజంగానే షాక్ కొట్టినట్టు అనిపించింది రాజేష్కి. వాళ్ళు వెంటనే పరుగులాంటి నడకతో వాళ్ళని అనుసరించాడు రాజేష్. కారులో కూర్చున్న వెంటనే గగన్ ఛాతీ మీద వాలిపోయింది ఈ ధరణి. అతడి చూపు రోడ్డు మీద ఉంది. కారు చాలా వేగంగా ముందుకు వెళ్తోంది. తనకేం జరుగుతుందో తెలియని సందిగ్ధంలో ఉంది ధరణి. సరాసరి డాక్టర్ రేవతి ఉండే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ముందు గగన్ కారు ఆగింది. ధరణి అతని వెంట మెల్లిగా అడుగులు వేస్తుంది. రిసెప్షన్లో మాట్లాడి ధరణికి అపాయింట్మెంట్ తీసుకున్నాడు గగన్. డాక్టర్ రేవతి ఆ రోజు రాలేదని తెలిసింది అతనికి. అప్పటికే మధ్యాహ్నం అయిపోయింది. ఒక స్పెషలిస్ట్ని కలిశాక వాళ్ళు ఏం చెప్తారో అని ధరణికి భయం వేసింది. మీ వైఫ్ బలహీనంగా ఉంది. మీరు చెప్పిన ప్రాబ్లం ఏమీ కనిపించడం లేదు నాకు. నాకు తెలిసి తనకేదో సమస్య ఉందని భయపడుతుంది అంతే. మెడిసిన్ ప్రిస్క్రిప్షన్ ఇచ్చాడు డాక్టర్. డాక్టర్ మాటలు వింటున్న ధరణి ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంది. మరి బ్లడ్ వచ్చింది కదా డాక్టర్ అని గగన్ అంటుంటే, అది చాలా మామూలు విషయం. ఏదైనా స్ట్రెస్ ఫీల్ అయి ఉంటారు. అదేం డిసీజ్ అని మనం అనుకోకూడదు. లేకపోతే ముక్కుకి బలంగా ఏదైనా తాకినప్పుడు కానీ మీ వైఫ్ తీసుకునే మెడిసిన్స్ పడకపోయినా ఇలా కొన్ని కారణాలు ఉంటాయి. టెస్ట్ చేశాం, ప్రస్తుతం ఆవిడ బాగానే ఉన్నారు అని చెప్పడంతో thanks చెప్పేసి బయటికి వచ్చేశారు గగన్ ధరణి. తనకే సమస్య లేదని ధరణి ముఖం సంతోషంతో వెల్లివిరుస్తోంది. బయట ఎదురు చూస్తున్న రాజేష్కి విషయం చెప్పాడు గగన్. రేవతి గురించి మాట్లాడాలి అనుకున్నాడు రాజేష్. కానీ ధరణి ఉంది, ఆమె భయపడుతుందని ఆగిపోయాడు. నువ్వు కూడా ఇంటికి రారా, లంచ్ చేద్దాం గగన్ పిలుస్తుంటే, లేదులేరా, మీరు వెళ్ళిపోండి, తర్వాత కలుద్దాంలే రాజేష్ అన్నాడు. మూసుకునిరా, అదే ఫైనల్ అన్నట్టు చెప్పేసి ముందుకు నడిచాడు ధరణితో పాటు. తప్పక రాజేష్ కూడా వారి కార్ని అనుసరించాడు. ఒక గంటలో ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం ధరణిని కలవరపెడుతోంది. అతని మనసులో ఏముందో, ఏం ఫీల్ అవుతున్నాడో ఆమెకే మాత్రం అర్థం కావడం లేదు. కానీ అతని మనసులో దాచుకునే వ్యక్తి కాదని తెలుసు. ఆలోచిస్తూ కిటికీలో నుంచి బయటకు చూస్తూ కళ్ళు మూసుకుంది ధరణి. నీరసం తాలూకా నిద్ర వచ్చేసింది. ఆమె తల పక్కకు జారిపోతుంటే తన భుజానికి ఆనించుకున్నాడు గగన్. శ్రేష్ఠని కవితని ఇంటికి పంపించాడు భోజనానికి. తర్వాత తండ్రి దగ్గరికి వెళ్ళాడు సృజన్. డాడీ! సృజన్ గొంతు వణికింది ఆ మాట పిలుస్తున్నప్పుడు. సృజన్ అంటూ ఆక్సిజన్ మాస్క్ పక్కన పెట్టేసి, నేను చేసిన పొరపాటుకి ఏం చేస్తే అది ఒప్పు అవుతుందో చెప్పు సృజన్ అని దీనంగా అడిగాడు ధనుంజయ్. సృజన్ మాట్లాడలేదు. తండ్రి ఎన్నాళ్ళ నుంచి ఇలా వేదన పడుతున్నాడో అని ఆలోచిస్తున్నాడు. ధరణి గురించి మీ అమ్మతో చెప్పకపోవడం నేను చేసిన తప్ప? చెప్పలేనురా, చెప్పలేను. మీ అమ్మ ఏమైపోతుందో అనే భయం. ఒకసారి ఒక అమాయకురాలు నా వల్ల బలి అయిపోయింది. అటు సత్యనారాయణ సుమతలు తన కూతురు కాదని తెలిస్తే తట్టుకోలేరు. ప్రకాష్ ధరణిని ఎట్టి పరిస్థితుల్లో మన గడప కూడా తొక్కనివ్వడు. ఇలా ఎవరికి ప్రశాంతత ఉండదు. నా కూతురు ఇప్పుడే సంతోషంగా ఉంది. తనని దూరంగా చూసైనా నేను సంతోషపడతాను. కళ్ళ నుంచి జారిపోతున్న కన్నీటిని తుడుచుకున్నాడు ధనుంజయ్. తండ్రిని అలా చూస్తుంటే సృజన్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. రెస్ట్ తీసుకోండి డాడీ, ఇవన్నీ తర్వాత మాట్లాడుకుందాం అన్నాడు సృజన్. నేను రేపు మాపో పోతానేమో సృజన్, ఒకసారి ధరణిని చూడాలనిపిస్తోంది. కొడుకు చేతిని పట్టుకొని దీనంగా జాలిగా అడుగుతున్న తండ్రిని చూస్తుంటే సృజన్కి బాధ జాలి అన్నీ కలిగి గుండె భారమైపోయింది. వెంటనే పాకెట్ నుండి ఫోన్ బయటకు తీసి ధరణికి కాల్ చేశాడు. కథ కొనసాగుతుంది. మరిన్ని కథలకై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపోతే ధరణి అలా అవడానికి కారణం ఎవరో కొంచెం తెలిసింది, మిగతాది కూడా తెలుస్తుంది. మీరు తర్వాత భాగం కోసం వేచి చూడండి. Thank you for watching this video.